హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? నేనైతే బాగానే ఉన్నాను. ఈరోజైతే మేము గుమ్మడి ఆకుకూరనైతే మేము ఈరోజు వండబోతున్నాం. ఈ వీడియో అంతా కూడా చివరి వరకు చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఈ యొక్క కూరని ఏ విధంగా మేము క్లీన్ చేస్తామో అదంతా కూడా మీకు చూపిస్తాం. కిందకు ఉందన్నమాట, కిందనే చూస్తున్నాను నేనైతే. ఇదిగోండి, ఇక్కడ కిందకైతే కూర ఉంది, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే దీన్ని మనము క్లీన్ చేసి దాన్ని కోసి మనము ఆ వంట అయితే స్టార్ట్ చేద్దాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇప్పుడైతే ఆ కూర ఎలా చేయాలో ఇప్పుడు చేసేద్దాం రండి. రండి ఫ్రెండ్స్, ఇప్పుడు వెళ్దాం. ఫ్రెండ్స్ ఇదిగోండి, మేము ఈ యొక్క సాటలో అయితే మేము ఈ కూరని పెట్టుకున్నాం. జస్ట్ ఇందాకే ఈ కూరని గరువులో నుంచి తీసుకొచ్చాము. ఇదిగోండి, లేత లేతగా ఉంది ఈ కూర అయితే. గుమ్మడి కూర అంటే ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే దీన్ని ఇదిగోండి క్లీన్ చేస్తున్నారు. ఈ విధంగా ఆ తాడు లాంటివి తీసేసి క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఇలాగ ఉండాలన్నమాట. ఫోను క్లియర్గా రావట్లేదు, చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా రావాలి. ఇప్పుడు దీన్ని ఇక్కడ జాయింట్లో ఇలా విరచాలన్నమాట. దీన్ని అయితే గుమ్మడి రొడ్డలు అనేసి అంటాము, గుమ్మడి ఆకుకూర అనమాట. ఇప్పుడు ఇదంతా కూడా క్లీన్ చేసి, ఇవంతా కూడా క్లీన్ చేసి తర్వాత కోద్దాం. మేమైతే గనక ఈ కూరని చాలా ఇష్టంగా అయితే తింటాం. మా గిరిజనులు ఎక్కువగా తినే ఫుడ్ అంటే ఈ కూరవే. ఇదిగోండి, ఈ విధంగా చేతికి సరిపడంత తీసుకొని కొయ్యాలన్నమాట. చేతికి ఎంత అయితే సరిపోద్దో అంత తీసుకొని కొయ్యాలి. చాలా దగ్గరకు అయితే కొయ్యాలి ఫ్రెండ్స్, ఇక చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. పెద్ద పెద్ద ముక్కలుగా కోస్తే బాగోదన్నమాట, తినడానికి సరిగా అవ్వదు. ఇలాగ చిన్న చిన్నగా అంటే దగ్గర దగ్గర కోసి వండుకుంటే బాగుంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇందాక క్లీన్ చేసుకున్నాం కదా, కొన్ని అయితే ఇదిగోండి ఈ విధంగా ఉండిపోతాయి. ఇవన్నీ కూడా సరిగా క్లీన్ చేసుకోవాలి.
ఈ ఈ కూర అంతా కూడా ఇప్పుడు మొత్తము కోసేద్దాం. అయితే ఇదిగోండి, పైన ఆకు ఉంది కదా, అది వేరు చేసుకోవాలి. ఆ కింద కిందది అది అది వేరేగా కిందన అడుగు భాగంలో అది పెట్టి ఉడకబెట్టాలన్నమాట. ఇది పైన పెట్టాలి, ఎందుకంటే అది త్వరగా ఉడకదు, అందుని బట్టి వేరు చేసుకుంటున్నాం. ఇదిగోండి, ఈ పైన ఆకు అంతా కూడా వేరు చేసుకొని ఆకు సపరేటు, తర్వాత అది సపరేట్ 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 చేసుకొని మనమైతే వండాలన్నమాట. ఇదిగోండి, ఈ ఆకును కొంచెం పెద్దగా పెద్ద సైజులో కోసుకున్నాం మేమైతే. పెద్ద సైజులో కోసుకున్నది ఇది చిన్నగా చినుక్కోవాలన్నమాట. ఇలాగ చేతితోటి ఇలాగా చేయాలి, చిన్న చిన్నగా మళ్ళీ చింపుకోవాలి. మీరు ఎంతమంది ఈ యొక్క కూరని తినున్నారో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఈ వెల్లుల్లి అనేది మేము ఒలుచుకుంటున్నాం. ఇది కూరలో ఈ యొక్క గుమ్మడాకు కూరలో వేసి ఈ గుమ్మడాకు కూరలో కలిపితే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇక్కడ ఈ కూరకి వేసే మెటీరియల్స్ అంతా కూడా ఇక్కడ తీసుకున్నాం. మా గిరిజన పద్ధతిలో మా వంటను మేము ఈరోజు మీకు చూపిస్తున్నాం. ఈ ఉల్లిపాయలన్నీ కూడా ఒకేసారి మొత్తము కట్ చేసుకొని ఆ తర్వాత మనము ఈ కూర అనేది వండుదాం. ఇవన్నీ కూడా ఒకేసారి కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ వెల్లుల్లిని ఒలుచుకున్న దాన్ని ఇప్పుడైతే ఇలా దంచుకోవాలన్నమాట. ఇలా దంచుకోవాలి. ఇప్పుడైతే ఈ ఉల్లిపాయను అందులోనే కోసేసుకోవాలన్నమాట.
అన్నీ ఒకే దగ్గర ఈ ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి అయితే లేదు, వేరే కూరకైతే వాడేసాం. ఇది ఎండుమిర్చి ఉంది. ఇవన్నీ కూడా ఒకే దగ్గర వేసి మనము ఆ కూర అనేది వేయాలి. ఇప్పుడైతే ఈ ఎండుమిర్చిని అయితే కోసుకుందాం. చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలన్నమాట. ఆ కూరకి మిరప అనేది కారం అనేది రావాలి. ఇప్పుడైతే మనము ఈ వంట నూనె అయితే పోసుకుందాం. ఇప్పుడైతే ఈ కూరని కోసి పెట్టుకున్న ఈ కూరని ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఇవి ముందు వేయాలన్నమాట, ఎందుకంటే ఇవి త్వరగా ఉడకవు, గట్టిగా ఉంటాయి కాబట్టి త్వరగా ఉడకవు. ఇప్పుడైతే ఈ ఆకునైతే వేద్దాం మీదన. ఇదిగోండి, ఈ కూర వేసుకున్న తర్వాత దానిపైన ఈ ఉప్పు అనేది ఆ పైన వేయాలి. కూరకు సరిపడంత వేయాలి, ముందే ఎక్కువ వేసేస్తే అంతే సంగతులు. కూరలో సరిపడంత నీళ్లు వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఈ మూత పెట్టేసి ఇప్పుడు మనం పొయ్యిలోకి ఎత్తే ఎత్తేద్దాం. ఇది కాసేపు ఒక పది పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాత మనము గరిటెతో తిప్పుదాం. ఇప్పుడైతే ఉడికిపోయినట్టు ఉంది. ఇప్పుడు గరిటెతో అయితే తిప్పుతున్నారు. ఇప్పుడైతే తిప్పుదాం. చూడండి, ఇది కొంచెము ఉడికింది. ఇది మొత్తం ఈ ఈ విధంగా మొత్తం కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు అలాగే తిప్పుతూ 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 ఉండి కలుపుకుంటూ ఉన్నాం. మీరు ఎవరైనా గుమ్మడి కూర తిని ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఎంత చక్కగా ఉడికిందో. ఇంకనూ ఉడకలేదు, ఇంకా ఉడకాలి. దాదాపు ఇరవై నిమిషాల వరకు ఉడకాలన్నమాట, అప్పుడైనా ఉడికి ఉడుకుతుంది. ఇప్పుడైతే ఉడికిపోయినట్టు ఉంది చూడండి. చాలా చక్కగా ఈ కూర అయితే వస్తుంది. చాలా చక్కగా కూడా టేస్ట్ అయితే బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే ఉడికిపోయింది మొత్తం కూడా, చూసారు కదా. ఉడికిపోయిన తర్వాత కూడా ఒక రెండు ఒక నిమిషం అయితే తిప్పుకోవాలి. ఈ ఉడికిన దాన్నే ఇప్పుడైతే మనము బయటకు అయితే తీద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఈ గుమ్మడి కూరతోటి నేను ఇప్పుడైతే అన్నం తింటున్నాను. ఇదిగోండి కూర, తర్వాత అన్నం. ఈ దీన్ని అయితే ఇప్పుడు కలుపుకొని టేస్ట్ అయితే చేద్దాం ఎలాగుందో.
నేను ఫ్రంట్ కెమెరా తోటి వీడియో తీస్తున్నాను కాబట్టి ఎడమ చేతితోటి తింటున్నట్టు అవుతుంది.
ఉప్పు తక్కువైంది. కూర అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్, బాగానే ఉడికింది. సాల్ట్ కొద్దిగా తక్కువైంది. కూర అయితే బాగానే ఉంది. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా తిని ఉంటే కామెంట్ చేయండి. అలాగే మన KTG TRIBAL CULTURE అనే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరో ఇంకొక వీడియోతో కలుసుకుందాం. బాయ్.